Hi friends, welcome to lovely DHANVIKA channel. దీన్ని ప్రీవియస్గా నేను ఒక కేజీలో పెట్టానండి, పైన టూ స్టేర్స్ కింద. అది యాక్చువల్గా ఏంటంటే ఇది ఎగ్స్ లే చేసే టైం వచ్చేసినా సరే ఇంకా ఎగ్స్ లే చేయలేదనమాట. సో నేను థింక్ చేశాను అనమాట, దీన్ని న్యాచురల్ని ఒకసారి క్రియేట్ చేసి చూద్దాము అని క్రియేట్ చేశానండి. జస్ట్ ఈరోజే చేశాను. చూసారా చక్కగా తినేసి ఎలా ఆడుకుంటున్నా చూడండి. ఈరోజే ఇంకొక కేజీ నుంచి ఇక్కడ ల్యాండ్ మీదకి షిఫ్ట్ చేశాను అనమాట. చూసారా ఎలా తింటున్నాయో. ఈ ఫీడ్ వచ్చేసి ప్రీ స్టార్టర్ ఫీడ్ అండి. నార్మల్ ఫీడ్ పెడితే ఎగ్స్ లే చేయడం లేదు, గంటలు అవి పెట్టానండి, ఎగ్స్ లే చేయడం లేదనమాట. సో ఇది ప్రీ స్టార్టర్ ఫీడ్ అనమాట. ఇది కాస్ట్ ఎక్కువ, సో అయినా సరే తప్పలేదు మరి. చూద్దాం ఎగ్స్ లే ఎగ్స్ లే చేస్తాయని చూస్తున్నానండి. చూడండి చాలా హ్యాపీగా ఉన్నాయి. అదేమో డ్రింకర్కి అనమాట, డ్రింకర్కి అరేంజ్ చేశాను. ఇది వచ్చేసి ఫీడర్ అనమాట. ఇంతకుముందు ఇంకో కేజీలో ఉంచాను. జస్ట్ ఈరోజే అంతా క్లీన్ చేసి కిందన ఆ వేస్టేజ్ అంతా క్లీన్ చేసి ఈరోజు ఇంకో దగ్గర షిఫ్ట్ చేశానండి. ఈ ప్రీ స్టార్టర్ ఫీడ్ తినడం వల్ల దాని వేస్ట్ కూడా చాలా ఎక్కువ బ్యాడ్ స్మెల్ వస్తుందండి. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోకపోతే చాలా స్మెల్ వస్తుంది. నాకు ఇంటి దగ్గర రోజు ర్యాంప్ వేసేస్తుంటారు తిట్లు ఇట్ల కోసం. సో అందుకనే నేను ఇట్లా అర్జెంటుగా షిఫ్ట్ చేసాను. చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నాయో. సో ఎగ్స్ లే చేస్తాయి మనం ఈగర్గా వెయిట్ చేస్తున్నాను మళ్ళీ కూడా. చూద్దాం, ఈ ఫీడ్ పెట్టి కూడా లేస్ పెట్టకపోతే ఎగ్స్ పెట్టకపోతే అప్పుడు చూద్దాం. మ్యాక్సిమం పెడతాయి. చూద్దాం చూద్దాము. ఇది ఇట్లకి ఏంటంటే ఫీడ్ చిన్నది లేట్ అయినా సరే అండి చాలా క్రూషియల్గా బిహేవ్ చేస్తాయండి. దీంతో ఉండే ఒక ఫీమేల్ బర్డ్ని పాపం బ్లడ్ వచ్చేసేలాగా కరిసేయండి, పొడి చేస్తాయన్నమాట. ఇంకా నాకు వెంటనే ఇది ఫస్ట్ టైం కాదు, మ్యాక్సిమం థర్డ్ టైం అనుకుంటా. సో అందుకనే దాన్ని వెంటనే ప్లేస్ షిఫ్ట్ చేసానండి. చూపిస్తాను మీకు అది ఎలా ఉంటుందో. చూడండి పాపం దీన్ని ఎలా పొడి చేసాయో చూపిస్తాను. ఇంకా చూడండి అలా పొడి చేసే పాపం. ఇంకా నేను ఎక్కడ ఉంచితే ఇంకా చాలా గట్టిగా పొడి చేస్తాయండి. సో అందుకనే ప్లేస్ ఇమీడియట్గా షిఫ్ట్ చేసాను. చూడండి అందాక దీన్ని ఈ కేజీలో ఉంచుతాను అనమాట, కొంచెం తగ్గే వరకు. కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ దాంట్లోకి షిఫ్ట్ చేసేస్తానండి. ఇప్పుడు మీరు బ్యాక్ నుంచి చూడండి. ఇప్పుడు దీనికి వాటర్ వేస్తాను, ఫీడ్ డ్రింకర్ అనమాట. ఒకసారి చూడండి అలాగా.
చూసారా, దీనికి మెయిన్ ఫీడ్ డ్రింకర్ ఉండాలండి. ఫీడు డ్రింకర్ ఉంటే చాలు. అందుకనే ఒకసారి దీన్ని న్యాచురల్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేద్దామని ఈ విధంగా ప్లాన్ చేశానండి. చూడండి, చిన్నది చిన్నగా తయారు చేశానండి, చాలా చిన్నగా చాలు. ఎందుకంటే ట్వంటీ బర్డ్స్ ఉన్నాయి, ఫోర్ ఫిమేల్ ఫోర్ మేల్స్, ఒక సిక్స్టీన్ మేల్స్ అండి. Four females, sixteen male, sorry sorry ఆడ మగవి, నాలుగు మగవి, రిమైనింగ్ అన్నీ ఆడవండి. సో చూద్దాము. ఫీడ్ చక్కగా చూసారు కదా ఎలా తింటున్నాయో, చూసారు కదా చక్కగా ఎలా తింటున్నాయండి ఫీడ్. ఫీడ్ చక్కగా తినేసిన తర్వాత వాటర్ ఎలా అరేంజ్ చేసినండి చూడండి. చూసారా ఎలా పొడుచుకుని తింటున్నాయి కింద. ఇది ఇలా క్రియేట్ చేయకపోతే కేజీలో బంధించాలనుకోండి, వాటిని వాటిలో పొడి చేసుకుంటాయి అనమాట. Anyway, thanks for watching Lovely Dhanvika channel. Please like and share and subscribe. Thank you.